నమస్తే, welcome to Suman TV. So చాలా మందిలో గురక వల్ల నిద్ర డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అసలు ఈ సమస్య ఎందుకు, ఇది రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ ఈ సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే ఎటువంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, సో వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు పల్మనాలజిస్ట్ డాక్టర్ మేఘనారెడ్డి గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నా నమస్కారం.
Yes, thank you so much doctor గారు. డాక్టర్ గారు, చూస్తే కానీ చాలా మంది ఈ రోజుల్లో గురక నిద్రపోతూనే గురక బాగా పెడుతూ ఉంటారు. సో దానివల్ల వాళ్ళ నిద్ర డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, పక్కన వాళ్ళ నిద్ర కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అసలు ఈ సమస్య అనేది ఎందుకు అంటారు?
గురక పెట్టడం అనేది అది అందరికీ సమస్య అని మనం చెప్పుకోలేము. గురక వల్ల అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఎప్నియా అనే ప్రాబ్లం వస్తుంది. అంటే గురక అనేది జస్ట్ ఒక సిమ్టమ్ మాత్రమే అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఎప్నియాలో. సో ఈ గురక వల్ల వచ్చే ప్రాబ్లంలో ఏమవుతుందంటే మనకి రెస్పిరేటరీ మజిల్స్ ఏదైతే మనకి నెక్లో సపోర్ట్ చేస్తూ ఉంటాయో ఆ మజిల్స్ అనేటివి రిలాక్స్ అయిపోతాయి.
ఓకే.
అది రిలాక్స్ అయినప్పుడు మనకి ఊపిరి ఆగిపోవడం అనేది జరుగుతుంది. అట్లా ఊపిరి ఆగిపోయినప్పుడు వెంటనే బ్రెయిన్ కి సిగ్నల్ వెళ్ళిపోతుంది. సిగ్నల్ వెళ్ళిపోగానే మళ్ళీ వెంటనే బ్రెయిన్ అవేక్ అవ్వాలి, రెస్పిరేషన్ తీసుకోవాలి అనే సిగ్నల్ పంపుతుంది.
ఓకే.
సో ఆ అవేకనింగ్ అవ్వడం వల్ల ఈ ఏప్నియా, హైపోప్నియా అనేటివి జరుగుతూ ఉంటాయి మనకు నిద్రలో. అది జరిగినప్పుడు మనకి ప్రాబ్లం అనేది ఉంది అనేది మనకు తెలుస్తుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇది ఎంత సీరియస్ ప్రాబ్లం అంటారు?
ఒకటి మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనకు పెద్దగా ఎఫెక్ట్ చూపించదు, మనకి ఉన్నది అనేది కూడా కన్ఫర్మేషన్ అనేది థాట్ ప్రాసెస్ కూడా జరగదు. ఇది ఉన్నప్పుడు ఎంత సీరియస్ అంటే మనకి డే టు డే యాక్టివిటీస్లో మనకు ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. అంటే మోనోటోనస్గా ఒకటే యాక్టివిటీ చేస్తున్నప్పుడు, ఇప్పుడు డ్రైవింగ్ చేస్తూ చేస్తూ సడన్గా నిద్ర వస్తూ ఉంటుంది, లేకపోతే సడన్గా టీవీ చూస్తూ, లేకపోతే పబ్లిక్లో ఒక నలుగురు ఐదుగురం కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు నిద్రపోవడం అనేది జరుగుతుంది. సో మనకి లైఫ్ హార్మ్ రిస్క్ డ్రైవింగ్లో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అది మెజారిటీ రిస్క్ అనేది మనం చెప్పుకోవచ్చు.
ఎస్ ఎస్ ఎలాగో నిద్ర డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు డే టైంలో నిద్రపోవాలి అని అనుకుంటారు.
అంటే దీనికి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళకి ఫ్రెష్గా ఉండదు, ఇంకా డల్గా మబ్బుగా అట్లా ఉన్నట్టు ఉంటుంది. ప్లస్ కొందరేమో మార్నింగ్ టైం హెడేక్స్ అనేది చెప్తూ ఉంటారు. ఇంకొందరు ఎలా ఉంటుందంటే మార్నింగ్ టైం ఎంతసేపు రాత్రి పడుకున్నా కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్గా ఉండదు. కొందరు ఎలా అంటారంటే నైట్ అసలు నిద్ర పట్టట్లేదు, డే టైంలోనే పూర్తిగా నాకు నిద్ర వస్తూ ఉంటుంది అంటారు. సో ఇవి దానివల్ల వచ్చే సిమ్టమ్స్.
ఎస్. మరి డాక్టర్, దీనికి ట్రీట్మెంట్స్ అంటే ఎలా ఉంటాయి?
అంటే ట్రీట్మెంట్ కన్నా ముందు మనం డయాగ్నోస్ అనేది ఫస్ట్ చేసుకోవాలి. స్నోరింగ్ అనేది ప్రతి ఒక్కరికి మనకి కంపల్సరీ అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఎప్నియా వస్తుందా అంటే అలా చెప్పరాదు. మనకు ఫస్ట్ డయాగ్నోసిస్ ఎలా చేసుకోవాలి అంటే పాలిసోమ్నోగ్రఫీ అంటారు. అంటే స్లీప్ స్టడీ అనేది చేస్తాము. అంటే మనకు ఓవర్ నైట్ స్లీప్ స్టడీస్ చేస్తాం.
ఒకటి మనం స్లీప్ ల్యాబ్లో జరుగుతూ ఉంటాయి. ఇంకొందరు ఎట్లా ఉంటుందంటే మేము ఇంట్లోనే కంఫర్టబుల్గా ఉంటాం, సో హోమ్ స్లీప్ స్టడీస్ కూడా చేస్తున్నారు. అంటే టెక్నీషియన్ ఇంట్లోనే వచ్చి మనకి లీడ్స్ అన్ని కనెక్ట్ చేస్తారు. అంటే ఏ పొజిషన్లో ఉంటాము, మనకు హార్ట్ రేట్ ఎంత వేరీ అవుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ ఎన్నిసార్లు పడిపోతుంది, రెస్పిరేషన్ అనేది ఎన్నిసార్లు ఆగుతుంది, అవన్నీ మనకి ఓవర్ నైట్ స్టడీలో తెలుస్తుంది.
ఓకే.
ఇది ఓవర్ నైట్ స్టడీ అంటారు. ఇది కాకుండా స్ప్లిట్ స్లీప్ స్టడీ అంటారు, స్ప్లిట్ నైట్ స్లీప్ స్టడీ.
Okay.
ఇది ఎలా ఉంటుందంటే ఓన్లీ నిద్ర పోయినప్పుడు ఫస్ట్ హాఫ్ ఆఫ్ the నైట్లో మనకి స్లీప్ స్టడీ చేస్తాం. సెకండ్ హాఫ్లో మనం మెషిన్ అనేది కనెక్ట్ చేసి చూస్తాం. సో దానివల్ల ఆయన పేషెంట్ ఎంతవరకు ఇంప్రూవ్ అవుతున్నారు అనేది మనకు తెలుస్తుంది.
ఓకే. సో దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఓకే.
ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒకటి ట్రీట్మెంట్ ఏంటంటే కంటిన్యూస్ పాజిటివ్ ఎయిర్వే ప్రెషర్ అనేది ఇస్తూ ఉంటాం. సి it depends అండి, ప్రాబ్లమ్ని బట్టి ఉంటుంది. అందరికీ ఇదే అవసరమా అంటే అట్లా చెప్పరాదు.
ఓకే.
ఫిక్స్డ్ ఉంటుంది, ఆటో సిపాప్ ఉంటుంది. అంటే మనకి లోపల ఎంత ప్రాబ్లం ఉందో చూసి దాన్ని బట్టి ఇది ప్రెషర్ అనేది జనరేట్ చేస్తే అది ఆటో సిపాప్. లోపల ఎంత ప్రాబ్లం ఉందో దాన్ని బట్టి మనం ఫిక్స్డ్గా కూడా సెట్టింగ్స్ పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మెయిన్గా ఇట్లా అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఎప్నియా ఉన్న వాళ్ళకి హార్ట్ మీద కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో రావడం, లేకపోతే హార్ట్ మీద ఎఫెక్ట్ చూపించడం కానీ జరుగుతుంది. అంటే ఆల్రెడీ చిన్న ప్రాబ్లం ఉన్న ఈ ఏప్నియా మనం ఇగ్నోర్ చేయడం వల్ల మనం అది హార్ట్ మీద ఎఫెక్ట్ చూపించడం వల్ల హార్ట్ ఫెయిలియర్ అనేది రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
సో ఆ ప్రాబ్లమ్ని మనం వాళ్ళ పరిస్థితి ప్రకారం మనం ఎంత సెట్టింగ్స్ పెట్టాలి అనేది చూసి అడ్జస్ట్ చేసుకుంటాం.
ఓకే. చాలా మంది కూడా గురక వస్తుందంటే చాలా సింపుల్గా తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా గురక వస్తుంది, దానివల్ల నిద్ర డిస్టర్బ్ అవుతుంది అంటే మాత్రం డాక్టర్ని సంప్రదించాల్సిందే. దాన్ని అంత సింపుల్గా తీసుకోకుండా ఉండాలి, అంతే కదా డాక్టర్?
అంటే ఇప్పుడు జస్ట్ సింపుల్ స్నోరింగ్ అంటే జస్ట్ గురక రావడం, ఇంకేం ప్రాబ్లం లేదు, మేము నైట్ అంతా పడుకుంటున్నామంటే వదిలేయచ్చు. బట్ డే టు డే యాక్టివిటీని మనం ఎంతవరకు డిస్టర్బ్ చేస్తుంది అనేది చూసుకుంటే, మనం డే యాక్టివిటీలో ఏది డిస్టర్బ్ అయినా, మనం రొటీన్ యాక్టివిటీస్లో డిస్టర్బెన్స్ అనేది ఏది వచ్చినా మనము అది సీరియస్గా ఆలోచించాల్సిన విషయం అండ్ డాక్టర్ని వెంటనే సంప్రదించాలి.
సంప్రదించాలి. ఎస్ డాక్టర్ గారు, మీరు అన్నట్లుగానే ఈ ప్రాబ్లం అనేది పర్టికులర్గా ఏదైనా వేరే ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళలో ఉంటుందా, ఎలాగా?
అంటే జనరలీ ఇది ఎట్లుంటుందంటే ఓల్డర్ ఏజ్ గ్రూప్స్లో ఎక్కువ కామన్ ఉంటుంది. అండ్ కంపేర్డ్ ఉమెన్ మెన్ చూసుకుంటే మెన్లో ఎక్కువగా ఉంటుంది. అండ్ మెనోపాజ్ వచ్చిన తర్వాత, అంటే ఫీమేల్స్కి మెనోపాజ్ వచ్చిన తర్వాత కొంచెం సివియారిటీ అనేది ఎక్కువ కనిపిస్తుంది compared to younger individuals.
Okay.
మెయిన్గా హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి, లేకపోతే హార్ట్ ఫెయిలియర్ అనేది రావడం అనేది వీటి వల్ల వచ్చే సమస్యలు.
ఓకే. సో డాక్టర్ గారు, చాలా మంది కూడా ఇలాంటి సమస్య రాకుండానే ఉండాలనుకుంటారు. అలాంటి వాళ్ళైతే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి? సో ఆహార నియమాలు కూడా ఉంటాయి కదా, అది ఏమన్నా పాటించాలంటారా?
మోస్ట్ కామన్లీ ఇప్పుడు మన లైఫ్ స్టైల్ అండి, ఒబీస్ ఇండివిజువల్స్, లావుగా ఉన్న వాళ్ళల్లో ఈ ప్రాబ్లం మెయిన్గా కనిపిస్తుంది. ఇక్కడ నెక్ మజిల్స్లో మనకు ఫ్యాట్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుంది.
ఓకే.
సో మనం ఆటోమేటిక్గా వెయిట్ తగ్గడం అనేది కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్తోని మనం పాటిస్తే ఆ వెయిట్ తగ్గిపోతే ఈ ప్రాబ్లం కూడా కొంచెం రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Because దీనికి స్పెసిఫిక్గా ఈ మెడిసిన్స్, ఈ మెషిన్స్ మేము వాడము, సర్జరీ వద్దు, ఏది వద్దు అంటే మనం దానికి టాబ్లెట్స్ అనేటివి లేవు, ఎక్కడా లేవు.
Okay. Yes.
సో టాబ్లెట్స్ అనేవి లేవు కాబట్టి మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చూడాలి. లేదు ఇంకా తప్పదు, ఇంకా ప్రాణానికి ప్రమాదం ఉంది అంటే మెషిన్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే. సో మిషన్ పెట్టుకోవడం వల్ల అది లైఫ్ లాంగ్ మిషన్ డాక్టర్, ఏంటది?
అంటే మనం ఎట్లా చూస్తామంటే మనం ఫస్ట్ 3 months అనేది పెట్టి చూస్తాం, వాళ్ళ పేషెంట్కి ఎంతవరకు రిజల్ట్ అనేది ఉంటుంది అంటే వాళ్ళ 3 months study అనేది మన మెషిన్ జనరేట్ చేస్తుంది. సో ఆ రిపోర్ట్ మనం చూసి దాని ప్రకారం we will assess and then we will decide whether తనకు లైఫ్ లాంగ్ యూజ్ అవుతుందా లేకపోతే ఎంతవరకు ప్రాబ్లం తగ్గుతుంది అనేది మనం కంపేర్ చేసుకొని చూస్తాం.
సో డాక్టర్ గారు, ఎవరికైనా ఈ మెషిన్ అనేది అవసరము అనుకుంటే అది ఎలా ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది, ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది మా హ్యూమన్ బాడీలో?
అంటే ఇప్పుడు మనం స్లీప్ స్టడీ అనేది చేయించుకుంటాం కదా, ఆ స్లీప్ స్టడీ రిపోర్ట్లో మనకి ఆయనకి ఎంతవరకు ప్రాబ్లం ఉంది, ఏమేమి మొడాలిటీస్ మనం చూడాలో అన్ని చూస్తాము. దాని ప్రకారం అతనికి ఆర్ ఆమెకి ఆ పేషెంట్కి ఏం సెట్టింగ్స్ పెట్టాలి అనేది డిసైడ్ చేసి అది మన టెక్నీషియన్స్ రెడీలీ అవైలబుల్ ఉన్నారండి ఇక్కడ, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. బట్ సిప్యాప్ మెషిన్ వాడాలా, బైప్యాప్ మెషిన్ వాడాలా, అండ్ ఈ సిప్యాప్ మెషిన్స్ కూడా ఇప్పుడు కొంచెం కంఫర్టబుల్గా ఉండేటివి ఉంటాయి. ఇనీషియల్గా కొంచెం పేషెంట్ వాళ్ళకి డెఫినెట్లీ ఇబ్బంది ఉంటుంది, because సడన్గా మన మొహం మీద ఇంతది పెట్టుకొని నిద్రపోవడం అనేది మనకు అలవాటు లేని విషయం.
ఎస్.
సడన్గా అది పెట్టుకోవడం వల్ల ఇనీషియల్గా కొంచెం ఇబ్బంది పడినట్టు ఉంటారు డెఫినెట్లీ, బట్ తర్వాత తర్వాత వాళ్ళకి మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది.
ఓకే. అంటే ఇది
నోజ్ మాస్క్ అనేది కూడా స్పెసిఫిక్గా ఈ మధ్య వస్తున్నాయి. సో మాస్క్లో మాస్క్ కూడా చాలా వేరియేషన్స్ ఉంటున్నాయి.
ఓకే.
పేషెంట్ కంఫర్ట్ చూసుకొని మనం దాని ప్రకారం అడ్జస్ట్ చేస్తాం.
ఓకే. సో అదైతే ట్రీట్మెంట్లో భాగంగా ఆ విధంగా చేస్తారు. సో ఎవరికైనా మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తే కనుక మళ్ళీ ఇంకా అది వాడాల్సిన అవసరం లేదంటారా?
అంటే we have to see అండి, మోస్ట్ కామన్లీ చాలా మందికి లైఫ్ లాంగ్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. బట్ కొంతమంది మేము లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని తగ్గించుకుంటామండి అంటారు. సో వాళ్ళకి మనం పీరియాడికల్గా మనం రిపోర్ట్ కాంప్లైన్స్ అసిస్ట్ చేసి దాని ప్రకారం we can adjust.
Okay. Thank you so much doctor గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండి. గురక వల్ల వచ్చే నిద్రలేమి సమస్య గురించి చాలా చక్కగా చెప్పారు. చాలా మంది కూడా దీన్ని సీరియస్గా తీసుకోరు, చాలా పెద్ద ప్రాబ్లం వచ్చిన తర్వాత మాత్రమే డాక్టర్ని కన్సల్ట్ చేస్తారు. సో ఈ సమస్య అనేది మొదట్లో ఉన్నప్పుడే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే అసలు ట్రీట్మెంట్స్ అనేవి ఎలా ఉంటాయి, దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివి అనేవి చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you అండి, thank you so much.
సో చూసారు కదండి, గురక వల్ల వచ్చే నిద్రలేమి సమస్య. ఇదైతే ఏమి చిన్న సమస్య కాదు. ఇలాంటి సమస్య మీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి, ట్రీట్మెంట్ తీసుకోండి, త్వరగా తగ్గిపోతుంది. సో సమస్య అనేది పెద్దగా అయిన తర్వాత ఆ డాక్టర్ని సంప్రదిస్తే కనుక అది ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది, ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ సమస్య మొదట్లోనే గుర్తించండి. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.